నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే భారతీయులందరికీ శుభవార్త. యూసఫ్ కార్గో వారు హాలా ఫిబ్రవరి సందర్భంగా స్పెషల్ ఆఫర్లు తీసుకొని వచ్చారు. ఏ కార్గో 900 ఫిల్స్ అన్ని ఛార్జీలు కలుపుకొని, సి కార్గో 500 ఫిల్స్ అన్ని ఛార్జీలు కలుపుకొని, no port tax, no insurance, no pickup charges, no documentation charges. Maliya మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది, అలాగే ఫిబ్రవరి 25వ తేదీ ఈ రోజున ఎందుకు కువైట్లోని ప్రజలందరూ జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారని ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకున్నాము. కువైట్ దేశం హాలా ఫిబ్రవరి అని చెప్పేసి ఫిబ్రవరి 25వ తేదీన మనం చూసుకుంటే ఈ రోజున జాతీయ దినోత్సవం జరుపుకుంటూ ఉంది. ఎందుకు జరుపుకుంటూ ఉంది, అలాగే స్వాతంత్రం కువైట్ దేశానికి ఎవరి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళితే కువైట్ జాతీయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీన జరుపుకుంటారు. ఈ ప్రత్యేక సెలవు దినం 1950లో కువైట్ రాజు అయిన Sheikh Abdullah Al Salim Al Sabah గారి ఆ యొక్క కువైట్ రాజు గారిని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క ఫిబ్రవరి 25వ తేదీన ఈ యొక్క జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆయన ఒక అసాధారణమైన నాయకుడు. తన యొక్క పాలనలో బ్రిటిషర్ల నుంచి కువైట్ దేశానికి స్వాతంత్రం పొందేందుకు ఒక ఒప్పందం పైన ఆయన సంతకం చేశాడు. 1961వ సంవత్సరంలో బ్రిటిష్ రక్షిత ప్రాంతంగా కువైట్ దేశానికి సంబంధించిన హోదాను ముగింపు పలికే విధంగా ఆయన ఒక ఒప్పందం పైన సంతకం చేశాడు. అంటే ఆల్ సభా పాలనలోనే కువైట్ రాజ్యాంగం మరియు కువైట్ పార్లమెంటు అధికారికంగా స్థాపించబడ్డాయి. అంటే 17వ శతాబ్దం ప్రారంభంలో కువైట్ ఒక మత్స్యకార గ్రామంగా స్థాపించబడింది. అంటే కువైట్ దేశం అప్పటికి లేదు, కానీ ఒక మత్స్యకార గ్రామంగా మత్స్యకారులైతే కువైట్లో ఎక్కువగా నివసిస్తూ చేపలు పట్టుకుని అయితే జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. జనాభా కూడా చాలా తక్కువగా ఉంది. అలాగే 18వ శతాబ్దం చివరి నాటికి కువైట్ దేశం అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. అలాగే ఇది ఒక ప్రధాన వాణిజ్య మరియు పడవల నిర్మాణ ప్రదేశంగా మారింది. 1756వ సంవత్సరంలో ఆల్ సభా కుటుంబం కువైట్ను పాలించడానికి అధికారాన్ని చేపట్టింది. 1756వ సంవత్సరంలో మనం చూసుకుంటే ప్రస్తుతం కువైట్ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్న ఆల్ సభా కుటుంబం మొదటిసారిగా కువైట్ దేశాన్ని తన చేతుల్లోకి తీసుకొని పరిపాలించడం మొదలుపెట్టింది. 61వ సంవత్సరంలో కువైట్కు స్వాతంత్రం వచ్చింది.
ఆల్ సబా కుటుంబం నుంచి Sheikh Abdullah Al Salim Al Sabah గారు కువైట్ రాజు అయ్యాడు. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ కువైట్ లో జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. అంటే 1899వ సంవత్సరంలో మనం చూసుకుంటే టస్కరులు అనేవారు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశం మీదకైతే దండయాత్ర చేయడం జరిగింది. కువైట్ దేశాన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అప్పటి కువైట్ రాజుగారు మనం చూసుకుంటే బ్రిటిషర్లనైతే సహాయం కోరడం జరిగింది. ఇలా మా దేశం మీదకి టర్కులు దాడి చేస్తూ దండయాత్ర చేస్తూ యుద్ధానికి వస్తూ ఉన్నారు, మా దేశాన్ని కాపాడాలని చెప్పేసి అప్పుడైతే ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి 1961వ సంవత్సరం వరకు కువైట్ లో బ్రిటిషర్ల పాలన అయితే కొనసాగింది. ఒక పక్క కువైట్ రాజులుగా ఆల్ సబా కుటుంబం పరిపాలిస్తూ ఉన్నా సరే కానీ బ్రిటిషర్లు కువైట్ దేశానికి రక్షణగా నిలవడం జరిగింది. దీంతో 1895లో జన్మించిన Al Sabah Salim Al Mubarak Al Sabah గారి యొక్క మొదటి కుమారుడు 1950 సంవత్సరంలో కువైట్ రాజుగారు అయ్యారు. ఆల్ సబా గారు తనను తాను కువైట్ యొక్క ప్రత్యేక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. గత పాలకుల మాదిరిగా కాకుండా ఆల్ సబా గారు కువైట్ లో బ్రిటిష్ పాలనను అంతం చేయాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. చివరకు అది 1961వ సంవత్సరంలో నెరవేరింది. అలాగే కువైట్ రాజుగారు మరియు బ్రిటిషర్ల మధ్య ఏదైతే ఒప్పందం ఉందో రక్షణ ఒప్పందం 1961లో ఆయన రద్దు చేసుకున్నాడు. అప్పటి నుంచి కువైట్ దేశం స్వతంత్ర దేశంగా అయితే పేరు పొందింది. అప్పటి నుంచి కువైట్ రాజుగారి పేరు మహాత్మా గాంధీ భారతదేశానికి ఎలా స్వాతంత్రం తెచ్చారో ఆల్ సబా గారు కూడా కువైట్ దేశానికి స్వాతంత్రం తెచ్చారని చెప్పేసి కువైటీలు ఆయన్ను జాతిపితగా పిలుచుకుంటారు. నవంబర్ 11, 1962న ఆల్ సబా గారు కువైట్ రాజ్యాంగం పైన చట్టబద్ధంగా సంతకం చేశారు. దురదృష్టవశాత్తు ఆల్ సబా గారు 1965వ సంవత్సరంలో పార్లమెంటు ప్రారంభ సమావేశంలో గుండెపోటుతో మరణించాడు. చాలా దేశాలు స్వాతంత్రం పొందిన అదే తేదీన తమ యొక్క జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటాయి. కువైట్ కోసం 1961వ సంవత్సరంలో స్వాతంత్ర తేదీని సూచిస్తూ జూన్ 19వ తేదీన జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నారు. అయితే మొదటి జాతీయ దినోత్సవ సెలవు దినం వాస్తవానికి 1962న జరిగింది. జూన్లో తీవ్రమైన వేడి కారణంగా జాతీయ దినోత్సవాన్ని ఫిబ్రవరికి మార్చారు. 1963 నుంచి Sheikh Abdullah Al Salem Al Sabah గారు 1950లో అధికారంలోకి వచ్చిన తేదీని గుర్తు చేసుకోవడానికి ఫిబ్రవరి 25వ తేదీని జాతీయ దినోత్సవంగా కువైట్ ప్రజలు జరుపుకుంటారు. ఎందుకంటే కువైట్ దేశానికి స్వాతంత్రం తెచ్చింది ఆయనే కాబట్టి.
ఆయన ఫిబ్రవరి 25వ తేదీ 1950వ సంవత్సరంలో కువైట్ రాజుగా ఆయనైతే బాధ్యతలు స్వీకరించారు. ఆయన్ను గుర్తు చేసుకుంటూ జూన్ నెలలో కాకుండా ఫిబ్రవరి 25వ తేదీన కువైట్ లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. కువైట్ లో ఉన్న ప్రజలందరికీ యూసఫ్ కార్గో వారి తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున అందరికీ జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.